అందరికీ నమస్కారం. నాకు ఈరోజు స్విచ్ రా అనే స్టోర్, మెన్స్ క్లోదింగ్ స్టోర్కి రావడం, ఓపెనింగ్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. బ్రదర్స్, తమ్ముళ్ళు రాఘవేంద్ర రెడ్డి, కిషోర్ అండ్ రాఘవేంద్ర కలిసి ఇది ఫిఫ్త్ స్టోర్ మణికొండలో ఓపెన్ చేస్తున్నారు. And I'm so happy, ఎందుకంటే ఈ రోజుల్లో మన చైనా డామినేటెడ్ మార్కెట్స్, ఇతర కంట్రీస్, మన ఇండియన్ మార్కెట్ నమ్ముకొని ఇతర కంట్రీస్ నుంచి స్టాక్ తీసుకొచ్చి ఒక వాళ్ళకి నచ్చిన రేట్లు వేసుకొని మనకంతా ఇవ్వడం జరుగుతుంది. బట్ ఇప్పుడు ఈ మధ్యకాలంలో we are seeing lot of Indian startups, మన Make in India, Made in India కాన్సెప్ట్స్తో వీళ్ళే వీళ్ళే డిజైన్స్ చేసుకొని, ఇండియన్ డిజైనర్స్తో వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకొని, మధ్యలో ఏ డిస్ట్రిబ్యూటర్స్, మధ్యలో ఏ కాస్ట్ లేకుండా డైరెక్ట్ ఫ్యాక్టరీ టు స్టోర్ అని చెప్పి అండ్ సొంత బ్రాండ్ ఇలా స్టోర్స్లో ఓపెన్ చేయడం అనేది చాలా గట్స్ కావాలి అండ్ చాలా హార్డ్ వర్క్, గట్స్, అంతే. అదేవిధంగా పర్సీవరెన్స్, అంటే అనుకుంది సాధించేంత వరకు వదలకపోవడం అంటారు చూడండి, అది ఉంటే తప్ప ఇది సాధ్యం కాదండి. ఎందుకంటే దాదాపు ఈ షర్ట్స్ అన్ని ఐదారు వేల రూపాయలు దొరికేది ఇక్కడ పదిహేను వందల రూపాయలు దొరుకుతుందంటే ఇది కేవలం it's because of lot of hard work and dedication behind it అండి. And I'm really proud of my brothers. అందుకే వీళ్ళు ఇంత కష్టపడారు కాబట్టి నేను యూజువల్గా ఎక్కడ రాను, కాకపోతే ఈరోజు వచ్చారంటే it's because I know what hard work they went through. And ఒక చైనా మార్కెట్ కానీ ఒక డిఫరెంట్ వేరే కంట్రీస్ మార్కెట్ని దాటి ఆ ప్రైస్ని కొట్టి మన ఇండియాలో డిజైన్ చేసి, మన ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ చేసి, వేరే దేశాలంతా తిరిగి మన దగ్గర దొరకని మెటీరియల్స్ ఆ కంట్రీ నుంచి ఇంపోర్ట్ చేసుకొని తీసుకొచ్చి మనకి ఈ ధరలో చేస్తున్నారంటే రియలీ హ్యాట్స్ ఆఫ్. మీరు ఇలాగే కొన్ని వందలాది స్టోర్లు ఓపెన్ చేయాలి తమ్ముడు. So happy. And ఇంకోటి నచ్చింది ఏంటంటే ఇక్కడ మనలా అందరికీ రాగా ఉండే వాళ్ళకి రా కలెక్షన్ ఉన్నాయి. సో అందుకే స్విచ్ రా అని పెట్టారు. <laughs> అండ్ అలాగే ఫాదర్స్కి అందరికీ ఏంటంటే ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే ఫాదర్ షాపింగ్తో పాటు వాళ్ళ పిల్లల షాపింగ్ కూడా చేసేసుకోవచ్చు. ఇది ఎక్కడా దొరకదు. అండ్ thanks తమ్ముడు, ఉమెన్ షాపింగ్ పెట్టలేదు ఇక్కడ, పిల్లలకి ఫాదర్కి టైం దొరుకుతుంది ఇక్కడ.
And in house coffee shops అన్న ప్రతి
And yeah and and that's one more thing. ఇదే కాకుండా ఎన్నో కాఫీ షాప్ కూడా పెట్టారు, ఇలా స్ట్రెస్ స్ట్రెస్ఫుల్గా వచ్చే ఫాదర్స్కి కాఫీ తాగుకుంటూ పనిచేసేదానికి. So thanks and I wishing you all the very best. అందరూ వచ్చి సపోర్ట్ చేయండి, చాలా కష్టపడి చేశారు. ఆ, మన ఫెలో ఇండియన్స్, మన ఇండియన్ ప్రోడక్ట్ అండ్ మన మేక్ ఇన్ ఇండియా ప్రోడక్ట్ మనమే సపోర్ట్ చేయాలి మన కంపెనీస్ని. Thank you so much అండి. Next upcoming film David Reddy అండి, హనుమాన్ రెడ్డి గారు డైరెక్షన్లో వస్తుంది. And all big technicians are working on it. త్వరలోనే ఒక టీజర్ అనౌన్స్మెంట్ వస్తుంది. I'm looking forward. Thank you sir. David Reddy అండి. Thank you, thank you, thank you, thank you.
Thank you Manoj అన్న, thanks for coming. చాలా thank you అండి. ఆ, నా పేరు రాఘవేంద్ర రెడ్డి. Raghavendra and Kishore, we three started this business. So అన్న చెప్పినట్టు మేక్ ఇన్ ఇండియా దాంట్లో భాగంగానే ఆ, మనం ఏంటి అంటే ప్రైజింగ్ని ఎలా తగ్గియాలి అని చెప్పి direct different different countries visit చేసి అక్కడ నుంచి బెస్ట్ ప్రోడక్ట్ని మనం ప్రొక్యూర్ చేసుకొని ఇక్కడ బెంగళూరులో మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేసామండి. సో బెంగళూరు నుంచి డైరెక్ట్ మన స్టోర్స్కి ప్రోడక్ట్ రావడంతో ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ ఉన్న షర్ట్ని కేవలం ఫిఫ్టీన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్కి మాత్రమే మనం ఇక్కడ ఇవ్వగలుగుతున్నాం. మీరు కనుక ఒక్కసారి ఒక్కసారి వెళ్ళి ఒకసారి ఫ్యాబ్రిక్ చూస్తే మీకు తెలుస్తుంది, చాలా ప్రీమియం ఫ్యాబ్రిక్ మనం జస్ట్ అఫోర్డబుల్ ప్రైస్లో ట్వెల్వ్ హండ్రెడ్కి థర్టీన్ హండ్రెడ్కి ఇవ్వగలుగుతున్నాం. అలానే మన కిడ్స్కి స్పెషల్గా ఎక్కడా లేవండి. సో మనం మెన్ ప్లస్ కిడ్స్ ఇద్దరికి ఫోకస్ చేసి మనం ఇక్కడ ప్రతి స్టోర్లో పెట్టడం జరుగుతుంది. సో కమింగ్ సిక్స్ మంత్స్లో this is our fifth store. ఇంకా ఫిఫ్టీన్ స్టోర్స్ హైదరాబాద్లో వస్తున్నాయి. నెక్స్ట్ విజయవాడ, వైజాగ్, then Nandyal అన్న అన్నట్టు తిరుపతి. డెఫినెట్గా అన్న, డెఫినెట్గా అక్కడ కూడా
ఫస్ట్ ఆర్డర్ ఇలా మార్చాలి తమ్ముడు, తిరుపతి నంద్యాల అలాగే వెళ్ళు రూట్. నీకు రోడ్ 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 మ్యాప్ నేను ఇస్తాను.
డెఫినెట్ డెఫినెట్గా ఇప్పుడు హైదరాబాద్లో ఎల్బీ నగర్లో ఉందండి, దిల్సుఖ్ నగర్లో ఉంది, కర్మన్ఘట్లో ఉంది, బోడుప్పల్లో ఉంది. ఇప్పుడు ఇక్కడ ఆ, ఇక్కడ ఫిఫ్త్ స్టోర్ ఇది. దాని తర్వాత సికింద్రాబాద్, ఇక్కడ మనకి ఇవన్నీ ఒక ఫిఫ్టీన్ స్టోర్స్ వస్తున్నాయి ఇప్పుడు మనకు.
స్పెషల్ ఆఫర్ చెప్పలేదు తమ్ముడు. అదే ఇక్కడ తమ్ముడిని వచ్చి కలిస్తే రెడ్డీస్కి స్పెషల్ డిస్కౌంట్.
కాదు, మీరు మీరు బావగారు.
Thank you. నేనా అండి కంఫర్టబుల్గా ఉంటానండి. Thank you, thank you so much.
మన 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 caption awesome is no.
Awesome.
Oh, caption awesome is now rawsome. అందరు కొట్టారు.
Yeah, and and celebrating the man,
Celebrating the man.
celebrating the real man.
Thank you, all the best. Thank you.
Make in India concept తోటి యువకులైన కిషోర్ అండ్ రాఘవేంద్ర గిట్ట కలిసి వాళ్ళ ఫిఫ్త్ స్టోర్ మణికొండలో ప్రారంభించడానికి వచ్చేసిన ముఖ్య అతిథి, మా అత్యంత అభిమాన సోదరుడు, రాష్ట్ర IT and industry శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారి కమల చేతులతో ఇవాళ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. యువకులని, ఇండస్ట్రీని ప్రోత్సహించడానికి కొరకు తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, వారి సహచర మంత్రివర్యులైన శ్రీధర్ బాబు గారు ప్రత్యేక ప్రోత్సాహం ఇస్తూ ఇవన్నీ ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఎస్పెషల్లీ నాకు అత్యంత ఆప్తులైన తమ్ముళ్ళు కిషోర్ అండ్ రాఘవేంద్ర వాళ్ళ పార్ట్నర్స్ అందరికి కూడా ఇది ఫిఫ్త్ స్టోర్ కాదు, ఫిఫ్టీ స్టోర్లు మీరు త్వరలో ప్రారంభించాలని వారికి అభినందన తెలుపుతూ best wishes to all of you.
Thank you, thank you, thank
మా సీనియర్ నాయకులు మధు యాష్కి గౌడ్ గారి వారు చెప్పగానే మేము ఈరోజు స్విచ్ రా అనే షోరూమ్ని ప్రారంభోత్సవం చేయడానికి ఇక్కడ ఉన్న మిత్రులు రాఘవేంద్ర గారు, కిషోర్ గారి ఆధ్వర్యంలో మరి వారి ఐదవ షోరూమ్ మరి మణికొండలో ఓపెన్ చేస్తున్న సందర్భంలో వారికి హృదయపూర్వకంగా అభినందనలు. I wish them all the best.
thank you, thank you so much.
నాణ్యమైన ఈరోజు టెక్స్టైల్స్ అందియాలనే ఉద్దేశంతో ప్రధానంగా ఇక్కడున్న అన్ని వర్గాలకు సంబంధించి వారి వారి ఆదాయాలను బట్టి అందరికీ కూడా అందుబాటులో ఉండాలని అన్ని వసతులతో కూడుకున్న ఒక ప్రీమియం రిటైల్ షోరూమ్ను ఏర్పాటు చేసుకోవటం వీరికి ప్రత్యేకత. ఈరోజు ఈ స్టోర్లో మరి మన దేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన అత్యంత ఫ్యాషనబుల్ ఇటు ట్రౌజర్స్ కానీ, షర్టింగ్ కానీ, టీ షర్ట్స్ కానీ అందుబాటులో ఉంచే ప్రయత్నంలో మొత్తం దేశంలోనే తయారు చేసిన ఈ ఫ్యాబ్రిక్ని అందజేయాలనే ఉద్దేశం.
మొత్తం ఈ ఫ్యాషన్ స్టేట్మెంట్ అంతా కూడా ప్రపంచవ్యాప్తంగా ముందుకు తీసుకెళ్లాలని వారు చేస్తూ ఉన్న ప్రయత్నం తప్పకుండా ఇంతకుముందు మా మదన్న గారు చెప్పినట్టు ఐదు స్టోర్ల నుంచి యాభై, యాభై నుంచి ఐదు వందలు కావాలని మేము కూడా కోరుతా ఉన్నాం. వారికి హృదయపూర్వకంగా అభినందనలు.
Thank you, thank you, thank you so much sir.
ఈరోజు దీంట్లోకి వచ్చే మరి ఎవరైతే వస్తూ ఉన్నారో కస్టమర్ సోదరులకు కూడా, మరి షోరూమ్ ఓనర్స్తో పాటు కస్టమర్ సోదరులకి, ఈ ప్రాంత వాసులందరికీ హృదయపూర్వకంగా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
Thank you, thank you, thank you so much sir.
ఈరోజు టెక్స్టైల్ ఇండస్ట్రీకి సంబంధించి పెద్ద ఎత్తున ప్రభుత్వం ఈరోజు ప్రపంచ స్థాయిలోనే ఇక్కడనే పూర్తి స్థాయిలో మ్యానుఫ్యాక్చర్ చేయాలని మరి కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ వరంగల్లో స్థాపించి యంగ్ వన్ అనే కానీ, కీటెక్స్ అనే కంపెనీ కానీ, ఇతర బహుళజాతి కంపెనీస్ కూడా ఇక్కడికి వచ్చి మరి పెద్ద ఎత్తున ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ టేకప్ చేస్తూ ఉన్నారు. రాబోయే కాలంలో ఒక ఈకో సిస్టమ్, ఒక వాతావరణం పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్ళాలి. స్థానికంగా ఉన్న యువతకి కూడా ఉపాధి కల్పించే కార్యక్రమంలో మరి మీడియం, స్మాల్ ఎంటర్ప్రైజెస్ని కూడా ఎంకరేజ్ చేసే ఒక పాజిటివ్గా ఒక ప్రోగ్రెసివ్ పాలసీ ఉంది. చాలామంది కూడా మేము ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. దానిలో భాగంగానే మొన్న ఈ మధ్యలో మేము కోయంబత్తూరు పోయినప్పుడు అక్కడ ఉన్న వారు అనేక మంది టెక్స్టైల్ ప్రొడ్యూసర్స్ కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ కాటన్ ఏదైతే మన రైతు సోదరులు పండిస్తారో this is the best cotton available. ఇండియాలోనే మొత్తం యావత్ దేశంలోనే బెస్ట్ కాటన్ ఇక్కడ అందుబాటులో ఉంటుంది. మరి దీన్ని ఆధారంగా తీసుకొని లాజిస్టిక్స్ పరంగా వారికి ఉపయోగపడుతుంది కనుక వారిని కూడా అనేక మంది ఆహ్వానం పలకడం జరిగింది. చాలామంది కూడా సుముఖత వ్యక్తం చేయడం జరిగింది.
సార్, చేనేత Industry last గత ప్రభుత్వం చ- కొంతమంది హీరోయిన్లని బ్రాండ్ అంబాసిడర్గా పెట్టి ప్రమోట్ చేసింది.
Thank you.
సో మన ప్రభుత్వం నుంచి మనం చేనేత ఇండస్ట్రీకి ఎలాంటి ఇది చేస్తాం? సో
చేనేత కార్మికులు ఈరోజు తక్కువ ఉన్నప్పటికీ, ఎందుకంటే చాలామంది పవర్ లూమ్కి వెళ్ళిపోయారు. చేనేత కార్మికులు ఆ వారి వృత్తి మాకు చాలా ముఖ్యం. అన్ని విధాల్లో వారు ఆదుకునే కార్యక్రమం చేయాలి. చేనేత ఉత్పత్తులకు సంబంధించి మార్కెటింగ్ కానీ, ఈ సప్లై చైన్లో వారికి ఏ విధమైన సదుపాయం కలిగియాలి, ఏ విధమైన ఇన్సెంటివ్స్ కల్పించాలి, ఏ విధంగా వారికి ఎంకరేజ్ చేయాలని ఒక ప్రత్యేకమైన పాలసీ ఉంది. ఈరోజు చేనేత వస్త్రాలు చేసే ఆ చేనేత కార్మికుడే మా బ్రాండ్ అంబాసిడర్గా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం తీర్చారు.
సో బయట నుంచి మనం క్లాత్స్ అనేవి ఇంపోర్ట్ చేసుకుంటాం. సో మన గుడ్డలు బయటికి పంపించే కార్యక్రమం.
ఇప్పుడు ఉదాహరణకి ఈ షోరూమ్ ఉంది స్విచ్ రా. ఈ షోరూంలో అందుబాటులో ఉండే మా మిత్రులు చెప్పినట్టు, మా రాఘవేంద్ర కిషోర్ చెప్పినట్టు మొత్తం ఇక్కడ వారు అమ్మే దుస్తులు అన్నీ కూడా ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన ఇండియాలో.
So made in India, made in Telangana అనే అంశంతో పోతా ఉన్న సందర్భం, this will make a fashion statement. So ఈ విధమైన ప్రయత్నం చేస్తూ ఉన్నాం. చాలా వరకు ఇక్కడి నుంచే ఎక్స్పోర్ట్ కాబడుతూ ఉంటుంది. బ్రాండింగ్ ఎక్కడైనా చేసుకుంటూ ఉండొచ్చు. ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడి నుంచే చాలా వరకు ఉత్పత్తులు తయారు చేసి బ్రాండింగ్ ఇతర దేశాలకు సంబంధించిన వాళ్ళు కంపెనీస్ పెట్టుకున్నప్పటికీ మనం ఈరోజు ఏం ఆలోచన చేస్తూ ఉన్నాం, స్వశక్తిపై ఆధారపడి ఉండాలని బ్రాండింగ్తో పాటు పెద్ద పరిశ్రమలు మన ప్రాంతము, మన రాష్ట్రము, మన దేశానికి సంబంధించిన వారిని ప్రోత్సాహం చేస్తూ ముందుకు నడపాలని ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. దాన్ని రాబోయే కాలంలో, ఎందుకంటే మారుతూ ఉన్న మరి జియో పొలిటికల్ సిచ్యువేషన్ ప్రతి సందర్భంలో చూస్తూ ఉన్నాం. ఒకవైపు ఒకసారి అమెరికా, ఇంకోవైపు చైనా, ఇలాంటి సంబంధించి కొన్ని మరి భౌగోళికంగా రాజకీయ పరమైన ఇష్యూస్ వచ్చినప్పుడు మనం మన ఉత్పత్తుల ద్వారా, మన స్వశక్తి ద్వారా మన దేశం, మన రాష్ట్రం ధీటుగా ఇతర దేశాలతోని ధీటుగా ముందుకు పోతుందనే ఒక సంకల్పాన్ని తీసుకొని పోవటం అనేది ప్రధానమైన ఛాలెంజ్. దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. Thank you.
అన్న ఒక చిన్న సబ్మిషన్ అన్న. మదన్న కాన్స్టిట్యున్సీకి ఉంటామన్న మేము ఎల్బీ నగర్లో. సో మదన్న మాకు చాలా ఎంకరేజ్ చేశారు ఫ్రమ్ డే వన్ కూడా. ఫస్ట్ స్టోర్ పెట్టినప్పటి నుంచి ఇప్పుడు ఫిఫ్త్ స్టోర్ వరకు అన్న చాలా రకాలుగా మాకు చాలా హెల్ప్ చేశారు. సో ఈ ఎక్స్పాన్షన్లో అన్న పాత్ర చాలా ఉన్నది. అండ్ అట్లా గ్లోబల్ లీడర్స్ లైక్ అన్న యూఎస్లో ఉంటారు, అక్కడ టెక్నాలజీస్ కానీ అన్నీ చాలా అప్గ్రేడర్ ఉన్నారు. సో మాకు చాలా హెల్ప్ అయిందన్న మదన్నతో మాకు ఈ బిజినెస్ ఎక్స్పాన్షన్లో. అండ్ అదే స్ఫూర్తితో మేము ఒక టెక్నాలజీ కూడా హోమ్ ఆటోమేషన్ వస్తున్నాం అన్న, ఓసా అని చెప్పి.
Oh very good,
so thank you అన్న.
oh great, congratulation.
సో సూన్గా అన్నతో మీ దగ్గరకు వచ్చి అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం అన్న ప్రాజెక్ట్.
తప్పకుండా.
అది కూడా
నిన్న రాత్రి ఆయన చెప్పిండు ఎట్టి పరిస్థితిలో రావాలని కమాండ్ చేస్తే అవన్నీ వదిలిపెట్టారు.
అన్న అది కూడా స్టార్ట్అప్ బిజినెస్ అన్న.